ఇప్పుడు మనం విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం అనమాట. అంటే మన ఇక్కడ నుంచి ఒక పాసెంజర్ అవైలబుల్గా ఉంటుంది. ఈ పాసెంజర్ పై నుంచి మనం ఇప్పుడు టైం సరిగ్గా ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం ఆ పాసెంజర్ క్యాచ్ చేసి మనం శ్రీకాకుళం రోడ్డుకి చేరుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ప్లాట్ఫామ్ నెంబర్ సెవెన్ పైన మన ట్రైన్ ఉందన్నమాట. ఇప్పుడు ఆ ట్రైన్ ఎక్కే ప్రయత్నం చేద్దాం మనం.
విశాఖపట్నం నుండి గుణుపూరు వెళ్లే పాసింజర్ నా వెనక కనిపిస్తుంది కదా. ఇప్పుడు టైం ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. ఈ ట్రైన్లోనే మనం శ్రీకాకుళం రోడ్డుకి చేరుకుని అక్కడి నుండి రెండు కిలోమీటర్లు వెళితే మనకి అరసవల్లి క్షేత్రం వస్తుందన్నమాట. విశాఖపట్నం నుండి గుణుపూరు వెళ్ళే ట్రైన్ ఇప్పుడు మనం ఎక్కుతున్నాం. మొత్తానికి అనుకున్నట్టుగా ట్రైన్ ఎక్కాము. అదిగో మా మేనకోళ్ళు పర్ణిక చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. రండి స్వామివారి దర్శనానికి వెళ్దాం. అందమైన రైలు ప్రయాణంలో అంతే అందమైన దృశ్యాలు చూస్తూ చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ సీనరీ మనకి కనిపిస్తుందో. ఈ సీనరీలను చూస్తూ ఆ సూర్య భగవానుడిని చూడటానికి ముందుకు సాగుతున్నాం. ఎంత మంచి భావన కదా మాటల్లోనే. అదిగో మనం దిగవలసిన గమ్యస్థానం శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్ రానే వచ్చేసింది. వైజాగ్ నుండి త్రీ అవర్స్ జర్నీ తర్వాత మనం శ్రీకాకుళం రోడ్డుకి చేరుకున్నామన్నమాట. ఇప్పుడు మనం ప్రయాణం చేసి వచ్చిన ఈ వైజాగ్ నుంచి గుణుపూరు వెళ్ళే పాసెంజర్ వైజాగ్ నుంచి ఉదయం ఐదున్నర గంటలకు ప్రతిరోజు మనకి అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్లో అన్ని జనరల్ బోగీలే ఉంటాయి. వైజాగ్ నుండి శ్రీకాకుళం రోడ్డు కేవలం ముప్పై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేశారు. త్రీ అవర్స్ తర్వాత మనం శ్రీకాకుళం రోడ్డు స్టేషన్ చేరుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుండి బయటకు వెళ్ళి మనం ఆటో క్యాచ్ చేద్దాం. ఆటో స్టేషన్ కనిపిస్తుంది కదా, ఈ పైన వాకింగ్ బ్రిడ్జ్ నుంచి మీకు స్టేషన్ వ్యూ అంతా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది శ్రీకాకుళం రోడ్ స్టేషన్ అన్నమాట.
ఏంటంటే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది ఆమదాల వలస స్టేషను. అయితే ఆమదాల వలస అంటే ఎవరికి తెలియట్లేదు అని చెప్పేసి దీన్ని శ్రీకాకుళం రోడ్ స్టేషన్గా ఈ స్టేషన్ మార్చడం జరిగింది. ఇప్పుడు మనం అక్కడి నుంచి స్టేషన్ నుంచి బయటకు వచ్చేసాం. మనం రైల్వే స్టేషన్ కదా, అక్కడి నుంచి ఇక్కడ మన ఆటో మాట్లాడాలి. ఇలా బయటకు వస్తే మనకి ఇక్కడ సిటీ బస్సులు అవైలబుల్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఆటోలు కూడా మన స్టేషన్ బయట అవైలబుల్గా ఉంటాయి. అరసవల్లి అరసవల్లి అంటూ ఉంటారు. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి twenty to forty minutes journey. ఇప్పుడు మనం అక్కడి నుంచి బయలుదేరి మిగతా జర్నీ కంప్లీట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆటో అయితే మనం
ఆటోలో ప్రయాణం భలేగా ఉంది.
అదిగో welcome to Srikakulam అని మనకి స్వాగతం పలుకుతున్న ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మనకు కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ దాటినప్పటి నుంచి శ్రీకాకుళం స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ ఏరియాలో అంతా పనసకాయలు బాగా ఫేమస్ అన్నమాట. పనస పళ్ళు అంటే చిట్టి పనస బాగా ఫేమస్, అవే మీకు చూపిస్తున్నాను. ఇదిగో మనకి ఈ ఆన్ రోడ్లో మీకు చూస్తున్నారు కదా, ఈ పింక్ కలర్లో కనిపిస్తుంది సిటీ బస్సులు అనమాట, ఆర్టీసీ వాళ్ళవి. ఈ బస్సులు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇంత దూరం ఎలాగా వచ్చాం కదా అని సిటీ వ్యూ కూడా మీకు అలాగా చూపిస్తున్నాను. మొత్తానికి ఆ స్వామి దయతో అరసవల్లి క్షేత్రానికి చేరుకున్నాం. అదిగో మనకి కనిపిస్తుంది కదా అరసవల్లి మహాక్షేత్రం యొక్క ముఖద్వారం చూస్తున్నాం. అరసవల్లి సూర్యదేవుని ముఖద్వారం మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
మనం అట్టగలకి ఒక శ్రీకాకుళం రోడ్డు స్టేషన్ నుంచి జర్నీ చేసి ఒక అరగంట తర్వాత మన సూర్యదేవుని ప్రాంగణానికి చేరుకున్నాం. లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వద్దాం రండి. సూర్యదేవుని యొక్క దివ్య సన్నిధికి అత్యంత సమీపంలో ఉన్నాము. ఇప్పుడు మీకు ఆ మాడ వీధులు చూపిస్తూ ఉన్నాను.
అదిగో అక్కడ మనకు కనిపిస్తుందే సూర్యదేవుని యొక్క సూర్య నమస్కారాల మందిరం. దాన్ని దగ్గరికి వెళ్ళి చూద్దాం.
సూర్యదేవుని దివ్య సన్నిధి దగ్గర ఉన్నాం. అయితే ఇప్పుడు మనం వెనకాల ఇప్పుడు చూస్తున్నది ఏదైతే ఉందో ఇది ఇక్కడే అది సూర్య నమస్కారాల మందిరం అంటారనమాట. ఇక్కడ సూర్యుడికి ఎదురుగా నిలబడి సూర్యుని యొక్క నమస్కారాలు చేస్తూ ఉంటారు. రండి స్వామివారి దర్శనం చేసుకోవాలి.
శ్రీ సూర్యనారాయణ మేలుకో.
చూస్తున్నది ఇంద్రుడి చేత నిర్మించబడినటువంటి ఇంద్ర పుష్కరిణి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ఇంద్ర పుష్కరిణిలో స్వామివారి యొక్క పుణ్య స్నానాలను ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తుంది ఇది అంతా కూడా ఇంద్ర పుష్కరిణి అన్నమాట.
కేశఖండనశాల మనం చూస్తూ ఉన్నాం.
తోడుస్తు బాలుడు కొన్నాయ పొన్న పోవో మీది పగడంపు పోఛాయ. ఉదయిస్తు బాలుడు ఉల్లిపోవో ఛాయ ఉల్లిపోవో మీది ఉగ్రంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో.
ఇక్కడికి వచ్చిన మీరు కూడా తప్పకుండా ఈ ఇంద్ర పుష్కరిణి జలాలతో ఆ సూర్యునికి అర్ఘ్యపాద్యాలు సమర్పించి సూర్య నమస్కారాలు చేయండి. ఖచ్చితంగా మీ ఆరోగ్య సమస్యలన్నీ తీరి సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి వెళతారు.
పురంలో మనం పుణ్య స్నానాలు ఆచరించి అక్కడి నుంచి మనం సూర్యదేవుని దగ్గరికి దర్శనానికి వెళ్తాం అనమాట. వీలైనంత వరకు ఇక్కడ స్వ అర్ఘ్యపాద్యాలు సమర్పించి సూర్య నమస్కారం చేసే అవకాశం, సూర్యునికి తర్పణం వదిలే అవకాశం ఉంది మనకి ఇక్కడ చేసే అవకాశం చేయండి.
అరసవల్లి క్షేత్రం వాడుక భాషలో నేడు అరసవిల్లిగా పిలువబడుతున్న శ్రీ ఉషా పద్మిని ఛాయా సమేత స్వయంభూ శ్రీ సూర్యనారాయణ స్వామివారి దివ్య క్షేత్రం మనం ఇప్పుడు దర్శనం చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం ఇప్పుడు మనం చూస్తున్న ఈ దేవాలయం శాలివాహన శకం ఆరు వందల డెబ్బై మూడవ సంవత్సరంలో కళింగరాజు దేవేంద్రవర్మ ఆనాటి వాస్తుశిల్పి శైలి ఓండ్రా అంటే ఒడిస్సా సాంప్రదాయ పద్ధతిలో ఈ ఆలయాన్ని నిర్మింపజేశారు. అందుకే ఈ దేవాలయం మన దేవాలయాల నిర్మాణంతో పోలిస్తే శిల్పశైలి భిన్నంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ దేవాలయానికి సంబంధించిన అసలైన స్థల పురాణం గురించి ప్రస్తావిస్తే, ద్వాపర యుగంలో కురుక్షేత్ర సంగ్రామంలో జరగబోయే బంధునాశనం చూడలేక శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అగ్రజుడైన బలరాముడు తీర్థయాత్రలకు బయలుదేరతాడు. అలా బయలుదేరిన బలరాముడు మాధవ వనంలోని పద్మనాభ పర్వత ప్రాంతమైన ఈ కళింగ రాజ్యానికి చేరుకోగా, అప్పటికి ఇక్కడ కరువు కాటకాలతో అల్లాడిపోతున్న ప్రజలు బలరాముడి దగ్గరికి వెళ్ళి తమ కరువును మాపమని శరణు వేడగా, అప్పుడు బలరాముడు తన ఆయుధమైన నాగలితో నేలపై తవ్వుతాడు. అప్పుడు ఆ నాగలితో తవ్వడం వల్ల నాగావళి నది ఏర్పడుతుంది. ఈ నాగావళి నదీ ప్రాంతంలో బలరాముడు స్వయంగా ఐదు విశిష్ట శివలింగాలను ప్రతిష్ఠిస్తాడు. ఆ ఐదు విశిష్ట శివలింగాలలో నాలుగవది ఈ శ్రీకాకుళంలోని ఉమా రుద్రకోటేశ్వర స్వామి లింగం. ఈ లింగ ప్రతిష్ఠ సమయంలో అందరూ దేవీ దేవతలు దివి నుంచి భూమికి దిగివచ్చి ఈ స్వామి వారిని సేవించి దర్శించుకుని తిరిగి వెళతారు. కాలాతీత సమయం అయ్యాక నిర్లక్ష్యంతో ఈ ఉమా రుద్రకోటేశ్వర స్వామి వారి దర్శనానికి వచ్చిన ఇంద్రుణ్ణి దేవాలయం వద్ద కావలి కాస్తున్న ప్రమదగణాలలో ప్రముఖుడైన నందీశ్వరుడు అడ్డుకుని స్వామివారి దర్శనానికి సమయం ముగిసినందున నేడు వెళ్ళి రేపు రమ్మని చెబుతాడు. అయితే నేను దేవేంద్రుడిని అనే గర్వంతో నన్నే అడ్డగిస్తావా అని ముందుకు వెళ్లే ప్రయత్నం చేసిన దేవేంద్రుణ్ణి నంది తన కొమ్ములతో గట్టిగా విసిరేస్తాడు. అప్పుడు ఇంద్రుడు దూరంగా ఎగిరిపడి గాయాలతో బాధపడుతూ ఉండగా సాక్షాత్ సూర్యభగవానుడు దేవేంద్రుడికి దర్శనమిచ్చి, ఈ ప్రదేశంలోనే స్వయంభూగా నేను వెలిసిన విగ్రహ స్వరూపం దాగి ఉంది, దానిని నువ్వు వెలికి తీసి ప్రతిష్ఠిస్తే నీ గాయాల బాధ తొలగి సంపూర్ణ ఆరోగ్యవంతుడివై మళ్ళీ నువ్వు ఇంద్రలోకానికి చేరుకుంటావు అని సూర్య భగవానుడు తెలుపుగా ఇంద్రుడు స్వయంగా తన వజ్రాయుధంతో త్రవ్వగా ఏర్పడిందే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇంద్ర పుష్కరిణి. ఈ ఇంద్ర పుష్కరిణిలో శ్రీ సూర్యనారాయణమూర్తి స్వయంభూ విగ్రహ స్వరూపం వెలికి వస్తుంది. ఆ విగ్రహాన్ని స్వయంగా ఇంద్రుడు ఇక్కడ ప్రతిష్ఠించాడు. అలా విగ్రహాన్ని ప్రతిష్ఠించి అర్చించినంత మాత్రం చేత ఇంద్రుడి ఒంటి మీద ఉన్న గాయాలు అన్నీ మాయమై సంపూర్ణ ఆరోగ్యంతో ఇంద్రుడు తిరిగి శక్తి పుంజుకుంటాడు. అలా శక్తి పుంజుకుని హర్షిస్తూ ఉండగా స్వామివారిని దర్శించాడు గనక ఈ క్షేత్రానికి హర్షవల్లి అనేటువంటి పేరు వచ్చింది. అయితే నేడు ఆ హర్షవల్లి కాస్త ఇప్పుడు మనం వాడుక భాషలో అరసవిల్లిగా పిలుస్తూ ఉన్నామన్నమాట. అలా ఇంద్రుడిచే స్వయంగా ప్రతిష్ఠించబడినటువంటి ఈ సూర్యదేవుని యొక్క దేవాలయం మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ క్షేత్రంలో రథసప్తమి రోజున, అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాల గమనంలో ప్రతి ఏటా మార్చి అక్టోబర్ నెలలో సూర్యుని తొలి కిరణాలు ఈ విగ్రహమూర్తికి ఆపాద మస్తకాంతం స్పృశిస్తూ ఉంటాయి. ఈ అద్భుత దృశ్యం వీక్షించడానికి దేశం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు ఈ దేవాలయానికి పోటెత్తుతారు. ఇక ఈ స్వామివారి ధ్రువమూర్తి విశేషానికి వస్తే ఐదు అడుగుల ఎత్తులో కమలపు రేకులు, ఏడు గుర్రాల రథము, ఆ రథాన్ని ఆ రథసారథి అరూరుడు, ప్రక్కనే ఉషా ఛాయా పద్మిని అమ్మవార్లు, స్వామి పాదాల చెంత ద్వారపాలకులైన పింగళ దండులు, వారితో పాటు సనకసనందాది ఋషులతో సూర్య కిరణాలతో దేదీప్యమానంగా స్వామివారి ధ్రువమూర్తి మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అలాంటి ఈ సంపూర్ణ స్వయంభూ శ్రీ సూర్యదేవుని యొక్క దర్శనం సకల ఆరోగ్యప్రదం. అలాగే ఇక్కడ సూర్య నమస్కారాలు చేయుట కూడా ప్రసిద్ధి. ఇక్కడ ఎవరైతే వచ్చి భక్తి శ్రద్ధలతో సూర్య నమస్కారాది క్రతువులను ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయని ఈ స్థల పురాణం ద్వారా మనకి తెలుస్తూ ఉంది. ఆరోగ్యం భాస్కర విచ్చితే అంటారు కదా, ఆరోగ్యానికి సూర్యభగవానుడే మూల కారకుడు. అలాంటి ఆ సూర్యదేవుని యొక్క దర్శనం మనం ఇప్పుడు చేస్తూ ఉన్నాం.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే.
సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణుమహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుస్త్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. విశ్వేశం విశ్వకర్తారం మహాతేజః ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీవిష్ణుం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠేన్నిత్యం గ్రహపీడా ప్రణాశనం. అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. అమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీతైలమధుమాంసాని సంత్యజేద్యో రవేర్దినే న వ్యాధిశోకదారిద్ర్యం సూర్యలోకం సంగచ్చతి. ఇతి సూర్యాష్టకం సంపూర్ణం.
చూశారు కదా ఈ దేవాలయం యొక్క చరిత్రను. కేవలం సమయాభావం వలన మూల కథను మాత్రమే నేను వివరించాను. కానీ ఈ ఆలయానికి సంబంధించి ఇంకా చాలా చాలా ఆసక్తికరమైన విశేషాలు దాగి ఉన్నాయి. ఉదాహరణకు విష్ణు శర్మ, భాను శర్మ, అనంత శర్మ, చోడగండ దేవరాజు, శ్రీముఖలింగ ప్రస్తావన, అలాగే దేవేంద్రవర్మ, ఇప్పిలి అక్కన్న, సూరప్ప సోదరుల ప్రస్తావన, ఇలా చాలా చాలా ఆసక్తికరమైన విశేషాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే అరసవల్లి క్షేత్రం ఫుల్ హిస్టరీ అని కామెంట్ చేయండి. మీ ఆసక్తి మేరకు నేను ఈ ఆలయం యొక్క పూర్తి చరిత్రను వివరిస్తూ మరొక సంపూర్ణమైన వీడియోను రూపొందించి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఓం శ్రీ సూర్యదేవాయ నమః. ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.